హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ నర్సేట్ని. ఈరోజు వచ్చేసి మనం మిర్చి మార్కెట్ కనుక చూసుకుంటే ఈరోజు తారీఖు వచ్చేసి పదహారో తారీఖు ఆదివారం రెండు వేల ఇరవై ఐదు. మీకు అనిపించచ్చు ఈరోజు ఆదివారం కదా, మిర్చి మార్కెట్ ఉండదు కదా, మిర్చి రేట్లు ఎలా చెబుతారు అనేసి. మరొక్కసారి చెబుతాను వినండి. తారీఖు పదహారో తారీఖు ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఐదు ఆదివారం. ఆదివారం మార్కెట్ ఎలా ఉంటుంది అనేసి మీకైతే డౌట్ రావచ్చు. అయితే ఆదివారం గుంటూరు, హైదరాబాదు, ఖమ్మం, వరంగల్ ఇలా మన రెండు తెలుగు రాష్ట్రాలు అయితే మిర్చి యార్డుకి సెలవు. కానీ ఆదివారం మిర్చి యార్డు మిర్చి మార్కెట్ రేట్లు అయితే ఒక దగ్గర జరుగుతాయి. అక్కడ జరిగిన దాన్ని బట్టి నేనైతే మీకు రేట్లు చెప్పడం జరుగుతుంది. అది ఎక్కడ జరుగుతాయి ఏంది మీరు తెలుసుకోవాలనుకుంటే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. నేను మీకు చెబుతాను ఎక్కడ జరుగుతాయి ఏంది అనేసి. మరి ఈరోజు కనుక మనం మార్కెట్ కనుక చూసుకుంటే మనం మన చెప్పే రేట్లు మీడియాల కాంచి డీలక్స్ వరకు ఉంటాయి. కొద్దిగా జాగ్రత్తగా వినండి మిర్చి మార్కెట్లు. వీడియో మటుకు ఎక్కడ స్కిప్ చేయొద్దు, పూర్తిగా చూడండి. మీకు కనుక మన వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మీరు మాతో ఏదైనా చెప్పాలనుకుంటే కామెంట్ చేయండి. మీరు ఇప్పటికీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా మనం తేజ మార్కెట్ కనుక చూసుకుంటే తేజ మీడియాలు తొమ్మిది వేల ఐదు వందల నుంచి పదివేల ఏడు వందల వరకు అయితే మార్కెట్ నడుస్తుంది. మీడియం బెస్ట్లు పదకొండు వేల నుంచి పదకొండు వేల ఎనిమిది వందలు నడుస్తుంది. బెస్ట్లు పన్నెండు వేల నుంచి పదమూడు వేలు, సూపర్ బెస్ట్లు పదమూడు వేల రెండు వందలు, డీలక్స్లు అయితే పదమూడు వేల ఐదు వందలు. సుపీరియర్ క్వాలిటీ కనుక్కుంటే ఒక రెండు వందలు పెంచు పెట్టడానికి అయితే అవకాశం ఉంది. అంటే పదమూడు ఏడు పదమూడు వేల ఏడు వందల వరకు అయితే రేటు పెట్టడానికి అయితే అవకాశం ఉంది. తర్వాత మనం టెస్లా త్రిబుల్ వన్ కనుక చూసుకుంటే మీడియాలు తొమ్మిది వేల ఎనిమిది వందల నుంచి పదివేల ఏడు వందల వరకు, మీడియం బెస్ట్లు పదకొండు వేల రెండు వందల నుంచి పదకొండు వేల తొమ్మిది వందలు, బెస్ట్లు పన్నెండు వేల ఒక్క వంద నుంచి పదమూడు వేలు, సూపర్ బెస్ట్లు పదమూడు వేల రెండు వందలు, డీలక్స్లు అయితే పదమూడు వేల ఐదు వందలు, సుపీరియర్ క్వాలిటీ కనుక్కుంటే పదమూడు వేల ఏడు వందలు, పదమూడు వేల ఎనిమిది వందలు అయితే వేయటం జరుగుతుంది. రైతు సోదరులు అయితే పద్నాలుగు వేలు దాకా చెప్పడం జరుగుతుంది. పద్నాలుగు వేలు అయితే వ్యాపారస్తులు అయితే రేట్ వేయడానికి ఇష్టపడటం లేదు, ఎందుకంటే అంత రేటు లేదు మార్కెట్ వచ్చేసి అనేసి పద్నాలుగు వేలు అయితే వేయటం లేదు. తర్వాత మనం డాల్ఫై త్రీ వన్ బ్యాడీ రేట్లు కనుక చూసుకుంటే మీడియాలు ఏడు వేల ఎనిమిది వందల నుంచి ఎనిమిది వేల ఎనిమిది వందలు మార్కెట్ నడుస్తుంది. మీడియం బెస్ట్లు తొమ్మిది వేల నుంచి తొమ్మిది వేల ఎనిమిది వందలు, బెస్ట్లు పదివేల నుంచి పదివేల ఎనిమిది వందలు, సూపర్ బెస్ట్ పదకొండు వేల మూడు వందలు, డీలక్స్ కనుక అయితే పదకొండు వేల ఏడు వందలు, సుపీరియర్ క్వాలిటీ కనుక అయితే పన్నెండు వేలు అయితే మార్కెట్ నడుస్తుంది. తర్వాత Syngenta Byadgi two zero four three కనుక అయితే మార్కెట్ తొమ్మిది వేల నాలుగు వందల నుంచి పదివేల వరకు అయితే మార్కెట్ ఉంది.
అది మీడియాలు తొమ్మిది వేల నాలుగు వందల నుంచి పదివేల వరకు మీడియాలు, పదివేల రెండు వందల నుంచి పదకొండు వేల వరకు మీడియం బెస్ట్లు, పదకొండు వేల రెండు వందల నుంచి పన్నెండు వేల వరకు బెస్ట్లు, పన్నెండు వేల ఐదు వందలు సూపర్ బెస్ట్లు, పదమూడు వేలు అయితే డీలక్స్లు, పదమూడు వేల ఐదు వందలు అయితే superior quality. Two zero four three అయితే కొద్దిగా రేటు కదిలింది అని అనిపిస్తుంది. ఎందుకంటే స్టాక్ అయితే తక్కువగా వస్తుంది వాటికి, దాని కారణంగా కొద్దిగా రేటు కదిలింది అని అయితే అనిపిస్తుంది. తర్వాత మనం నెంబర్ ఫైవ్ మార్కెట్ కనుక చూసుకుంటే తొమ్మిది వేల నాలుగు వందల నుంచి పదివేల వరకు మీడియాలు, పదివేల రెండు వందల నుంచి పదకొండు వేల వరకు మీడియం బెస్ట్లు, పదకొండు వేల రెండు వందల నుంచి పన్నెండు వేల వరకు బెస్ట్లు, సూపర్ బెస్ట్లు పన్నెండు వేల ఐదు వందలు, డీలక్స్ కనుకైతే పదమూడు వేలు, సుపీరియర్ క్వాలిటీ కనుకైతే పదమూడు వేల ఐదు వందలు. నీకు సుపీరియర్ క్వాలిటీ పడాలి అంటే దాని నాణ్యత ప్రమాణాలు ఉంటాయండి. క్వాలిటీని బట్టి ఏ రకానికైనా మిర్చి రేటు క్వాలిటీని బట్టి రేట్లు నిర్ణయించబడుతుంది. మన మన కాయలు ఎంత క్వాలిటీ అయితే ఉంటాయో అయ్యే రేట్లు అయితే పట్టడం జరుగుతుంది మార్కెట్. తర్వాత మనం ఆర్మర్ కనుక చూసుకుంటే ఏడు వేల ఎనిమిది వందల నుంచి ఎనిమిది వేల ఆరు వందలు మీడియాలు పడుతున్నాయి. ఎనిమిది వేల ఎనిమిది వందల నుంచి తొమ్మిది వేల ఐదు వందల వరకు మీడియం బెస్ట్లు, తొమ్మిది వేల ఎనిమిది వందలు బెస్ట్లు, పదివేలు సూపర్ బెస్ట్లు, పదివేల నాలుగు వందలు డీలక్స్లు, పదివేల ఎనిమిది వందలు అయితే సుపీరియర్ క్వాలిటీ. తర్వాత మన క్లాసిక్ కనుక చూసుకుంటే ఏడు వేల ఐదు వందల నుంచి ఎనిమిది వేల వరకు మీడియాలు, మీడియం బెస్ట్లు ఎనిమిది వేల ఐదు వందలు, బెస్ట్లు తొమ్మిది వేలు, సూపర్ బెస్ట్లు తొమ్మిది వేల ఐదు వందలు, డీలక్స్ పదివేలు, సుపీరియర్ క్వాలిటీ కనుకైతే పదివేల రెండు వందల రూపాయలు. మార్కెట్ అయితే అంత స్పీడ్గా అయితే లేదండి. ఆర్మర్ కాయలు అయితే కొద్దిగా యార్డుకు రావడం జరుగుతుంది కొద్దిగా ఎక్కువగానే. తర్వాత క్లాసిక్ కూడా కొద్దిగా ఎక్కువగానే జరుగుతుంది కాయలు మార్కెట్లో రావడం. ఎక్కువ అంటే మరీ ఓవర్గా కాదు, ఈ యార్డుకు తగ్గట్టు ఈ స్థాయి తగ్గట్టు రావడం జరుగుతుంది. మార్కెట్ అయితే కొద్దిగా తక్కువగానే ఉంది ఆర్మర్కి క్లాసిక్కి. తర్వాత మనం షార్కోన్ కనుక చూసుకుంటే మార్కెట్ మీడియాలు ఎనిమిది వేల నుంచి తొమ్మిది వేలు, మీడియం బెస్ట్ తొమ్మిది వేల నుంచి తొమ్మిది వేల ఎనిమిది వందలు, బెస్ట్ కనుకైతే పదివేల నుంచి పదివేల ఆరు వందలు, సూపర్ బెస్ట్ కనుకైతే పదకొండు వేలు, సుపీరియర్ క్వాలిటీ కనుక్కుంటే అంటే డీలక్స్ అనుకుంటే పదకొండు వేల మూడు వందలు, సుపీరియర్ క్వాలిటీ కనుక్కుంటే పద పదకొండు వేల ఏడు వందలు, పదకొండు వేల ఎనిమిది వందలు అయితే వేయటం జరుగుతుందండి. అంటే సుపీరియర్ క్వాలిటీ అంటే మీకు తెలుసు కదా, షోరూంలో మనం ఒక బండి తీసుకొచ్చుకుంటే ఎలా అయితే ఉంటుందో ఆ స్థాయిలో అలాగ అనుకుంటే సుపీరియర్ క్వాలిటీ అని అంటాము. సుపీరియర్ క్వాలిటీ అయితే ప్రస్తుతానికి రావట్లేదు. ఎక్కడన్నా ఒకటి చిన్న లాట్లు అయితే వస్తున్నాయి. ఆ వచ్చిన వాటికి మటుకు అన్ని రకాలు అలాగే ఉన్నాయి. ప్రస్తుతానికి సుపీరియర్ క్వాలిటీ అయితే రావట్లేదు. డీలక్స్లు సుపీరియర్ క్వాలిటీలు తక్కువగా వస్తున్నాయి. ఎక్కువ మీడియాలు, మీడియం బెస్ట్లు, బెస్ట్లే వస్తున్నాయి. సూపర్ బెస్ట్లు కొంతవరకు, డీలక్స్లు ఇంకొద్దిగా, సుపీరియర్ క్వాలిటీ ఏడన్నా అది ఏడన్నా ఉంటేనే ఆ క్వాలిటీ పెట్టడం అయితే జరుగుతుంది. రేట్లు ప్రస్తుతానికైతే అంత సుపీరియర్ క్వాలిటీ అయితే రావట్లేదు. అక్కడ కొద్దిగా అక్కడ కొద్దిగా అక్కడ కొద్దిగా వస్తున్నాయి. భవిష్యత్తులో అయితే రేటు పెరిగిద్దా తగ్గిద్దా అని చెప్పలేం, కానీ భవిష్యత్తులో అయితే కాయలు పెరిగే అవకాశం ఉంది. ప్రస్తుతం అయితే ఇది ఫిబ్రవరి నెల అంటే పదిహేను పదహారు తారీఖులే కాబట్టి, అంటే పదహారు తారీఖు ఇవాళ పదహారో తారీఖు కాబట్టి ఇవాళకైతే ఇంకా మోయినంగానే వస్తున్నాయి బస్తాలు. ముందు ముందైతే మిర్చి బస్తాలు పెరిగే అవకాశం ఉంది కాబట్టి మనం రేటు పెరిగిద్దా పెరగదా అనేది ముందే మనం చెప్పలేమండి. ఒకవేళ ఇతర దేశాలకు కనుక ఎక్స్పోర్ట్ కనిపిస్తే రేటు పెరగడానికైతే అవకాశాలు ఉన్నాయి. మరి అది ఎంత రేటు పెరిగిద్ది అనేది మనం చెప్పలేమండి ఇప్పుడే అయితే మనకు. తర్వాత మనం త్రీ ఫోర్ వన్ కనుక మార్కెట్ చూసుకుంటే మీడియాలు తొమ్మిది వేల నుంచి తొమ్మిది వేల నాలుగు వందలు, మీడియం బెస్ట్లు తొమ్మిది వేల ఆరు వందల నుంచి పదివేలు, బెస్ట్లు పదివేల రెండు వందల నుంచి పదివేల ఎనిమిది వందలు, సూపర్ బెస్ట్లు పదకొండు వేల మూడు వందలు, డీలక్స్లు కనుకైతే పదకొండు వేల ఆరు వందలు, సుపీరియర్ క్వాలిటీ కనుక్కుంటే పన్నెండు వేల నుంచి పన్నెండు వేల ఒక వంద ఒక వంద అటు ఇటుకైతే పడుతుంటాయి. రైతు సోదరులారా, నేను ఒక్క మాట చెబుతా వినండి. నేను చెప్పే రేట్లు మీరు హండ్రెడ్ పర్సెంట్ గరగీసుకోవద్దు. ఎందుకంటే నేను చెప్పేది యార్డ్లో పడే రేట్లు. యార్డ్లో బేరాలు అయిన తర్వాత వ్యాపారస్తులు రైతులు ఇద్దరు కలిసి మచ్చుకెళ్తారు. మచ్చు చూసుకోవడానికి వెళ్ళినప్పుడు కాయల నాణ్యతను బట్టి మార్కెట్ని బట్టి వ్యాపారస్తులు అయితే ఒక వంద నుంచి రెండు వందల రూపాయల వరకు అయితే హెచ్చు తగ్గులు అడగటం జరుగుతుంటుంది. కాబట్టి నేను చెప్పే రేట్లు యార్డ్ రేట్లే కాబట్టి నన్ను హండ్రెడ్ పర్సెంట్ మీరు గిర్రగీసుకోవద్దు. మీరు మచ్చుకు పోయినప్పుడు మీ కాయల రేటు వంద రూపాయలు తగ్గొచ్చు, నూట యాభై రూపాయలు తగ్గొచ్చు, రెండు వందల రూపాయలు తగ్గొచ్చు. ఈ మాట మనం మన ప్రతి వీడియోలో అయితే చెప్పడం జరుగుతుంది. ఇదొక్క విషయాన్ని అయితే మీరు గమనించగలరు. తర్వాత మనం త్రీ డబల్ ఫైవ్ మార్కెట్ కనుక చూసుకుంటే మీడియాలు ఎనిమిది వేల ఐదు వందల నుంచి తొమ్మిది వేల మూడు వందలు, మీడియం బెస్ట్లు తొమ్మిది వేల ఏడు వందల నుంచి పదివేల ఆరు వందలు, బెస్ట్లు కనుకైతే పదకొండు వేల నుంచి పదకొండు వేల ఎనిమిది వందలు, సూపర్ బెస్ట్లు పన్నెండు వేల మూడు వందలు, డీలక్స్లు అయితే పన్నెండు వేల ఆరు వందలు, సుపీరియర్ క్వాలిటీ అయితే పదమూడు వేలు వేయటానికి అయితే అవకాశం ఉంది. అయితే ఏ రకానికైనా సరే ఇప్పటికైతే సుపీరియర్ క్వాలిటీ అయితే హెవీగా అయితే స్టాక్ రావట్లేదండి, కొద్ది కొద్దిగా వస్తున్నాయి. అది కొద్ది కొద్దిగా వస్తున్నాయి కాబట్టి ఏడన్నా ఒక కుప్ప అయితే రేటు పట్టడం జరుగుతుంది. అందుకని సుపీరియర్ క్వాలిటీ మనం ఎప్పుడు బేస్ చేసుకోవద్దు రేట్ని. ఎక్కడో ఒక ఇరవై బస్తాలకి, ముప్పై బస్తాలకి, నలభై బస్తాలకి పడే రేట్ని మనం బేస్ చేసుకోవద్దు. ఎక్కువగా మనం బేస్ బేస్ చేసుకోవాల్సింది బెస్ట్ రేట్లు. తర్వాత మనం టూ సెవెంటీ త్రీ కనుక చూసుకుంటే మీడియాలు ఎనిమిది వేలు, మీడియం బెస్ట్ ఎనిమిది వేల ఐదు వందలు, బెస్ట్ కనుకైతే తొమ్మిది వేలు, సూపర్ బెస్ట్ కనుకైతే తొమ్మిది వేల ఐదు వందలు, డీలక్స్ కనుకైతే పదివేలు, సుపీరియర్ క్వాలిటీ కనుకైతే పదివేల రెండు వందల నుంచి పదివేల మూడు వందల వరకు అయితే రేటు పట్టడం జరుగుతుంది. తర్వాత మనం బుల్లెట్ కనుక చూసుకుంటే మీడియాలు ఎనిమిది వేల నుంచి ఎనిమిది వేల ఎనిమిది వందలు, మీడియం బెస్ట్లు తొమ్మిది వేల నుంచి తొమ్మిది వేల ఆరు వందలు, బెస్ట్ కనుకైతే పదివేల నుంచి పదివేల ఎనిమిది వందలు, మరి సూపర్ బెస్ట్ కనుక చూసుకుంటే పదకొండు వేల నుంచి పదకొండు వేల ఐదు వందలు, డీలక్స్ కనుకైతే పన్నెండు వేలు, సుపీరియర్ క్వాలిటీ కనుకైతే పన్నెండు వేల మూడు వందల నుంచి పన్నెండు వేల ఐదు వందలు అయితే వేయడం జరుగుతుంది. తర్వాత మనం రోమి టూ సిక్స్ కనుక చూసుకుంటే మీడియాలు ఏడు వేల ఎనిమిది వందల నుంచి ఎనిమిది వేల ఎనిమిది వందలు, మీడియం బెస్ట్లు తొమ్మిది వేల నుంచి తొమ్మిది వేల ఏడు వందలు, బెస్ట్ కనుకైతే పదివేల నుంచి పదివేల ఆరు వందలు, సూపర్ బెస్ట్ అయితే పదకొండు వేలు, డీలక్స్ కనుకైతే పదకొండు వేల ఐదు వందలు, సుపీరియర్ క్వాలిటీ అయితే పదకొండు వేల ఎనిమిది వందలు అయితే వేయడం జరుగుతుంది.
తర్వాత మనం కుబేరా కనుక చూసుకుంటే మీడియాలు ఏడు వేల ఏడు వందల నుంచి ఎనిమిది వేల రెండు వందలు, మీడియం బెస్ట్లు ఎనిమిది వేల ఐదు వందల నుంచి తొమ్మిది వేల వరకు. తర్వాత బెస్ట్ కనుకైతే తొమ్మిది వేల రెండు వందల నుంచి తొమ్మిది వేల ఏడు వందలు, డీలక్స్ కనుకైతే పదివేల రెండు వందలు, ఒక వంద అటు ఇటుగా పదివేల రెండు వందలు. సుపీరియర్ క్వాలిటీ కనుకైతే పదివేల ఐదు వందల నుంచి పదివేల ఎనిమిది వందల వరకు అయితే ఒక వంద అటు ఇటుగా అయితే పట్టడం జరుగుతుంది. తర్వాత super ten, three thirty four ఇలాంటి రకాలు కనుకైతే మీడియాలు ఎనిమిది వేల నుంచి ఎనిమిది వేల ఆరు వందలు, మీడియం బెస్ట్లు తొమ్మిది వేల నుంచి తొమ్మిది వేల ఎనిమిది వందలు, బెస్ట్లు పదివేల నుంచి పదివేల ఎనిమిది వందలు, సూపర్ బెస్ట్లు కనుకైతే పద పదకొండు వేల నుంచి పదకొండు వేల ఐదు వందలు, డీలక్స్లు కనుకైతే పన్నెండు వేలు, సుపీరియర్ క్వాలిటీ కనుకైతే పన్నెండు వేల మూడు వందలు, పన్నెండు వేల నాలుగు వందలు, ఒక వంద అటు ఇటుగా అయితే పడుతున్నాయండి. ప్రస్తుతానికైతే ఈ three thirty four super ten రకాలైతే ఎక్కువగా అయితే మీడియాలు మీడియం బెస్ట్లు వస్తున్నాయి. ఎక్కడన్నా ఒకసారి సూపర్ బెస్ట్, డీలక్స్లు సుపీరియర్ క్వాలిటీ ఇంక యాడ్నో రేరు కానొస్తున్నాయి. కాబట్టి మనం ఎక్కువగా మీడియాల రేటే వేసుకోవాలి. ఎందుకంటే ఈరోజు ఆదివారం మన గుంటూరు, అలాగే ఖమ్మం, అలాగే వరంగల్, హైదరాబాద్ మిర్చి యార్డులు సెలవు. ఈరోజైతే మనకి ఇక్కడ పల్నాడు జిల్లాలో దాచిపల్లి దగ్గర నడికూడులో అయితే ఈరోజు వ్యాపారం జరుగుతుంది ఆదివారం. కాబట్టి ఈరోజు నేను మీకు ఈ రేట్లు చెప్పగలిగినాను. ఈరోజు ఏంటంటే ఆదివారం బస్తాలు కూడా ఎక్కువగా వస్తాయి యార్డుకి. అలాగే గుంటూరు యార్డు సెలవు, ఖమ్మం యార్డు సెలవు, వరంగల్ సెలవు, హైదరాబాద్ సెలవు, ఇలా అన్ని మార్కెట్లో సెలవు కాబట్టి వ్యాపారస్తులు కూడా మిరపకాయలు కొనుగోలు చేయడానికి కొద్దిగా ముందు వెనక్కి ముందు వెనక్కి లాగుతుంటారు. ఎందుకంటే రేపు సోమవారం మళ్ళీ యార్డు తెరిస్తే మార్కెట్ ఎలా ఉంటుందో చెప్పలేం, పెరిగిద్దో తగ్గిద్దో చెప్పలేం. అందరూ దాదాపు తగ్గిద్దనే ఆలోచనతోనే ఉన్నారు. ఎందుకంటే శని ఆది రెండు రోజులు యార్డుకి సెలవు, సోమవారం మిర్చి బస్తాలు ఎక్కువ వస్తాయి కాబట్టి మార్కెట్ కొద్దిగా తగ్గిద్ది అనే ఉద్దేశంతో ఈరోజు కూడా ఆదివారం ఎక్కడ రేటు తక్కువ అడగటానికైతే అవకాశం ఉంటుంది, తక్కువగానే అడుగుతారు. ఇంకొక చిన్న విషయం ఏంటంటే రైతు సోదరులారా, మనకి మైండ్లో తొలుస్తున్న విషయం ఏంటంటే ఒకటి రైతు సోదరులకి మిర్చి రేట్లు పెరుగుతాయా పెరగవా అనేది ప్రధానంగా రైతు మెదడులో మెదులుతున్న అంశం. మిర్చి రేట్లు పెరుగుతాయా పెరగవా అనేది ఎవరు చెప్పలేం. మనం గత వీడియోలో కూడా చెప్పడం జరిగింది. భవిష్యత్తులో మిర్చి రేట్లు పెరుగుతాయా పెరగవా, పెరుగుతాయని నాకు అనిపిస్తే నేను ఒక ఇరవై వేల బస్తాలు ముప్పై వేల బస్తాలు కొని ఏసీలో పెట్టుకుంటా. పెరిగిద్దో పెరగదో తెలియనప్పుడు ఎప్పుడో రేటు పెరిగే వాటి కోసం ఇప్పుడే నేను ఆశపడి కాయలు కొని ఏసీలో పెట్టలేను కదా. కాబట్టి రేటు పెరిగిద్దా పెరగదా అనేది ఎవరు ముందుగా అయితే చెప్పలేము. అది ఎందుకు అంటే ఇతర దేశాలకి మన కాయలు ఎక్స్పోర్ట్ కనుక పోతే రేటు పెరిగిద్ది. ఇతర దేశాలంటే మన దేశానికి ఆనుకొని ఉన్న చైనా ప్రధానంగా, తర్వాత బంగ్లాదేశ్, తర్వాత శ్రీలంక, తర్వాత ఆఫ్ఘనిస్తాన్, తర్వాత పాకిస్తాన్, ఇలా మన ఆసియా ఖండంలో ఏడెనిమిది దేశాలు ఉన్నాయి. ఈ దేశాల నుంచి కనుక ఆర్డర్స్ ఎక్స్పోర్ట్స్ కనుక వస్తే మన మిరపకాయల రేట్లు పెరుగుతాయి. మన మిరపకాయల రేట్లు ఏ రేటు పెరుగుతాయి అనేది మనం చెప్పలేం కూడా. ఎందుకంటే గతంలో మనం రెండు వేల ఇరవై కాంచి చూసుకుంటే రెండు వేల ఇరవై కానీ, రెండు వేల ఇరవై ఒకటి కానీ, రెండు వేల ఇరవై రెండు కానీ, రెండు వేల ఇరవై మూడు కానీ రెండు వేల ఇరవై నాలుగు మార్చి వరకు కూడా మిర్చి రేట్లు బాగున్నాయి. రెండు వేల ఇరవై నాలుగు మార్చి నుంచే మిర్చి రేట్లు అమాంతం తగ్గిపోయాయి. ఆ తగ్గిపోవడం తగ్గిపోవడం ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరిలో కూడా ఇంకా డౌన్ ట్రెండే నడుస్తుంది. అయితే రెండు వేల ఇరవై నాలుగు మార్చి నుంచి ఎప్పటివరకైతే ఎక్స్పోర్ట్లు రాలేదు. ఎక్స్పోర్ట్లు కనుక వస్తే మిరపకాయల రేటు పెరిగేది. కానీ ఇప్పటి నుంచైనా ఎక్స్పోర్ట్ వచ్చిద్దా రాదని ఆలోచించాలి. ఎందుకంటే సంవత్సరం పాటు ఎక్స్పోర్ట్ లేదు. ఇప్పుడు కనుక ఎక్స్పోర్ట్ కనుక ఇస్తే రేట్లు పెరిగే అవకాశం అయితే ఉంటుంది. ఆ ఎక్స్పోర్ట్ ఇస్తే ఎంత రేటు పెరిగిద్ది అనేది చెప్పలేం. అది ఇరవై వేలు పెరగచ్చు, ఇరవై ఐదు వేలు పెరగచ్చు, ముప్పై వేలు పెరగచ్చు, ముప్పై ఐదు వేలు పెరగచ్చు. అది మనం చెప్పలేం. ఈ రేటు పెరిగిద్ది అని అయితే మనం చెప్పలేము. కానీ ఎక్స్పోర్ట్ కనుక ఇస్తే ఎంతవరకు పోద్దో చెప్పలేము. కాకపోతే కొన్ని కొన్ని రకాలు మనం రెండు వేల ఇరవై రెండు, రెండు వేల ఇరవై మూడు, రెండు వేల ఇరవై ఒకటి సీజన్ టైంలో కనుక చూసుకుంటే కొన్ని కొన్ని రకాలు ఇరవై వేల నుంచి పాతిక వేలు నడిచినాయి, కొన్ని రకాలు ముప్పై వేలు నడిచినాయి, కొన్ని రకాలు ముప్పై ఐదు వేలు నడిచినాయి, కొన్ని రకాలు నలభై ఐదు వేలు నడిచినాయి, కొన్ని అరవై వేలు కూడా నడవడం జరిగింది. అది మనం చెప్పలేము మార్కెట్ అనేది. ఈ దేశాలు ఇంకా మనం చెప్పుకున్నాం కదా, చైనా, బంగ్లాదేశ్, శ్రీలంక, పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, మన చుట్టుపక్కల ఉన్న దేశాలు కనుక ఆర్డర్లు కనుక ఇస్తే మన మిరపకాయలు రేటు పెరగడానికి అవకాశం ఉంటుంది. వాళ్ళు కనుక మనకు ఆర్డర్లు ఇవ్వాలి అంటే వాళ్ళ కాడ దిగుబడి లేకుండా పంట నష్టం కనుక జరిగి అత్యంత మాత్రం దిగుబడులు కనుక్కుండి ఆర్డర్లు కనుక వాంటింగ్ కనుక అవసరాలు కనుక ఎక్కువ ఉంటే ఎక్స్పోర్ట్ అడుగుతారు. ఎక్స్పోర్ట్ కనుక ఇచ్చారు అంటే మనకి వాళ్ళ రేట్ ఎంత పెరిగిద్దో మనం చెప్పలేము, మనం కూడా అందలేదు అది ఎంత పెరిగిద్ది అనేది. కాబట్టి మనం చెప్పేది ఒకటే రైతు సోదరులారా, మీకు కనుక మిరపకాయలు పండించిన రైతు సోదరులు అయితే మీరు మీ ఆర్థిక స్తోమత, మీ ఆర్థిక అవసరాలను బట్టి మీరు అమ్ముకోవాలా, ఏసీలో పెట్టుకోవాలా అనేది అది మీ ఇష్టం, అది ఒకళ్ళు చెప్పేది కాదు అది. కాబట్టి మీరు కాయలు అమ్ముకోవాలా వద్దనేది కూడా మీ ఇష్టం. మనం పండించిన పంటని, మీరు పండించిన పంటని మీరు అమ్ముకోవాలా, ఏసీలో పెట్టుకున్నాలా అనేది ఫైనల్గా అయితే నిర్ణయం మీదే. ఇది నేను చెప్పేది కాదు, నువ్వు చెప్పేది కాదు, ఒకళ్ళు చెప్పేది కాదు, నిర్ణయం అనేది అయితే ఫైనల్ మీది. మీకు కనుక మన వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మీరు మాతో ఏదైనా చెప్పాలనుకుంటే ఒక కామెంట్ చేయండి. మీరు ఇప్పటికే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.